హలో నమస్తే అండి, welcome to V L Vantallu. ఈరోజు మనం అయితే తోటకూర పులుసునైతే ప్రిపేర్ చేసుకుందాం అండి. తోటకూర మన ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఈ తోటకూరని ఫ్రై చేసుకునే కంటే చక్కగా పులుసు కూరలు చేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో అయితే మనకి phosphorus, sodium, potassium, vitamin E, B twelve అనేక ఖనిజాలు మనకి లభిస్తుంది. ఫైబర్ శాతం కూడా ఎక్కువగా ఉంటుందండి దీంట్లో. విటమిన్ ఏ, విటమిన్ సి అని ఎన్నో అండి. ఇది ఖనిజాల గని అంటారు దీన్ని, తోటకూరని. తోటకూర తింటే ప్రతి ఒక్క విటమిన్ కూడా మనకైతే లభిస్తుందండి. వంద గ్రాముల తోటకూరలో ఏడు వందల పదహారు క్యాలరీలు అయితే మనకి లభిస్తాయండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రోజుకి రెండు వందల గ్రాములు తీసుకుంటే మాత్రం మనకి దీంట్లో ఉన్న ప్రతి ఒక్క విటమిన్ కూడా మనకు లభిస్తుందండి. దీన్ని ఖనిజాల గని అని కూడా అంటారండి ఈ తోటకూరని. అటువంటి తోటకూరని అయితే మనము ఈరోజు మన ఛానల్లో ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కట్ట తోటకూర తీసుకున్నాము. దాంట్లో వేయటానికి గాను కొంచెం కరివేపాకు సన్న ముక్కలా వస్తున్నాము, రెండు ఉల్లిపాయలు కోసుకుందామండి, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీరని సన్న ముక్కలు కోసి పెట్టుకుందాం. మనమైతే పులుసు కూరనే చేసుకుందామండి. వేపుడు అవి చేసుకునే కంటే పులుసు కూరలోనే మంచి క్యాలరీలు అయితే మనం పొందగలుగుతాం. దీంట్లో విటమిన్ ఏ అధికంగా ఉండటం వల్ల ఎముకలు అయితే పుష్టిగా ఉంటాయండి. ఎముకలు మనకి చాలామందికి లేడీస్ కానీ లేకపోతే పిల్లలకు కానీ కొంతమందికి పెళుసు బారిపోతే ఉంటూ ఉంటాయి. అటువంటి వారికైతే ఇది తప్పకుండా తీసుకోండి. శరీరం అయితే మనకి మంచి రేడియంట్గా ఉంటుందండి. ఇది తీసుకుంటే మన స్కిన్కి అయితే చాలా మంచిది, ఎముకలకు కూడా చాలా మంచిదండి. దీంట్లో బీఫోలెక్స్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ బి సిక్స్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇది చాలా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి. ప్రతి ఎప్పుడు కూడా లేదు అనుకుంటా తోటకూర ప్రతి సీజన్లో రోజు వారం వారం మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు తోటకూర అయితే లభ్యం అవుతుందండి. కాబట్టి అటువంటి తోటకూరని అయితే మనమైతే తీసుకుందామండి. దీంట్లో vitamin E, iron, potassium, magnesium ఎక్కువగా ఉండటం వల్ల మనకు హార్ట్కి అయితే చాలా మంచిది. హృదయ సమస్య రోగాలు ఏమైనా ఉంటే మాత్రం తగ్గుతాయండి. హైపర్ టెన్షన్ కూడా తగ్గిస్తుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నారు కదా, ఒక పాన్ తీసుకోండి. దాంట్లో మొదట మీరు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మనం కోసి పెట్టుకున్నవన్నీ మనం పులుసు కూర చేసుకుంటున్నాం కాబట్టి ఒక చిన్న కుక్కర్ లాంటిది ఏదైనా తీసుకోండి, బాగుంటుంది. ఇలా తీసుకోండి. దీనికి అన్నిటికంటే క్యాన్సర్ని తగ్గించే గుణం కూడా ఉంటుందండి. దీంట్లో ఫ్రీ రాడికల్స్ అయితే ఎక్కువగా ఉండటం వల్ల క్యాన్సర్ తగ్గించే గుణం అయితే మనకి అధికంగా దీంట్లో కన్ కనిపిస్తూ ఉంటుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది డైటింగ్ అలా చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు రెండు వందల గ్రాముల కూరని రోజుకైతే మీరు చక్కగా పులుసు కూర కానీ ఎలా తీసు చేసుకొని చక్కగా తిన్నట్లయితే బరువు తగ్గటంలో మాత్రం ఇది మనకి చాలా సహాయపడుతుంది. రక్తహీనత చాలామందికి ఉంటుందండి, అటువంటి వారికి కూడా ఇది చక్కగా మనం వాడుకోవచ్చు. అందరికంటే షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్న ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇది తప్పకుండా ఇదైతే మీరు వాడుకోండి. బీపీని కూడా కంట్రోల్ చేసే శక్తి ఉంటుందండి.
ఈ విధంగా మనం ఒక కట్ట తీసుకున్నాం కదా, దాన్ని ఇలా ముక్కలు అయితే కోసుకోండి. ఇలా ముక్కలు కోసుకొని ఈ ఆకుకూరను కూడా మనం పాన్లో అయితే వేసేసుకుందాం చిన్న కుక్కర్లో. ఇలా వేసేసుకోండి. రోగనిరోధక శక్తిని విటమిన్ సి ఉండటం వల్ల, విటమిన్ సి కూడా అధికంగా ఉంటుందండి ఏతో పాటు విటమిన్ సి ఉండటం వల్ల రోగ రోగనిరోధక శక్తి అయితే మనకి ఎక్కువగా ఉంటుందండి. ఇది ఇది తీసుకోవటం వల్ల ఇప్పుడు మనం దీన్ని కూడా మనం యాడ్ చేసేసుకుందాము. రోజుకి రెండు వందల గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. అన్ని ఖనిజాలు, ప్రతి ఒక్క విటమిన్స్ మీ ఒంటికైతే లభిస్తాయండి. అసలు ఏ ఆకుకూరలో కూడా ఎన్ని అయితే ఉండవండి. మీరు ఇంకా రకాల అద అనదర్ ఆకుకూరలు ఉన్నాయి కదా, వాటిల్లో లేనివి దేంట్లో కూడా లేనివి ఉన్నాయి. అధికంగా ఖనిజాలు కలిగిన విటమిన్స్ కలిగిన ఆకు ఈ తోటకూర మనం అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఒక స్పూన్ కారం వేసుకోండి, ఒక లిటిల్ పిచ్చ పసుపు వేసుకోండి, కొంచెం పించ్ ఆఫ్ చింతపండు కూడా వేసుకోండి. టమాటాలు ఒక నాలుగు, మీకు ఇష్టం మూడో నాలుగో టమాటాలు అయితే తీసుకోండి. నేనైతే నాలుగు టమాటాలు చిన్నవి తీసుకున్నాను. వాటిని కూడా మనం ముక్కలు కోసుకొని ఈ పులుసు కూరలో అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. అన్నీ టోటల్గా వేసేస్తాం కదా. ఇప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేసేయండి. లిడ్ క్లోజ్ చేస్తే ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్, లేదా మీకు అక్కర్లేదనుకుంటే లిడ్ మీరు మామూలు మూత అయినా పెట్టుకొని చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది పులుసు కూర, తోటకూర. ఆరోగ్యకరమైన ఖనిజాల నిధి ఇది. మనం తినండి మీరు చక్కగా అయితే మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకొని ఈ ఆకుకూరను అయితే తింటూ ఉండండి. అన్నిటికంటే ఆకుకూరలు తినటం వల్ల జుట్టు అయితే మనకి చాలా పెరుగుతుందండి. ఈ జుట్టు సమస్యలు ఎవరైనా చాలా ఊడిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ తోటకూరను తీసుకొని రుబ్బుకొని తలకబెట్టుకుంటారండి.
ఆహారంలో ఎక్కువగా మనం వారానికి ఒక నాలుగు సార్లు ఐదు సార్లు అయితే ఈ ఏదైనా ఆకుకూరని ఇలా తోటకూరను కానీ ఎక్కువగా తోటకూరను తీసుకుంటూ మిగతా ఆకుకూరలు కూడా అప్పుడప్పుడు తీసుకుంటూ మనం వారంలో ఒక ఐదు సార్లు ఒక నాలుగు సార్లు అయితే ఇలా తిన్నట్లయితే మాత్రం మన జుట్టు సమస్యలను అయితే అరికట్టవచ్చు అండి. రక్తహీనతను కూడా మనం అరికట్టవచ్చు. ఇప్పుడు మీకు చెప్పినవన్నీ కూడా చక్కగా అయితే మీకు వస్తాయండి. ఇప్పుడైతే ఉడికిన దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం మెదుపుకున్నామండి. మెదుపుకున్న తర్వాత తాలింపు మీద పెట్టుకున్నాం. ఒక చిన్న పాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మినపప్పు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి చక్కగా ఆవాలు చిట్టపట అనే వరకు కూడా వేయించుకొని కమ్మటి వాసన వచ్చిన తర్వాత దాన్ని మనం రుబ్బుకున్న ఈ తోటకూరలు అయితే వేసుకొని కలుపుకుంటే అంతేనండి, తోటకూర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న తోటకూరని తినకుండా మనం ఎందుకు ఉండాలండి? తప్పకుండా అయితే తినండి. చూసారు కదా, మంచి స్మెల్ వస్తుంది. అది తింటే కూడా చాలా చాలా బాగుంటుందండి. దీంట్లో ఒక మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా చేసుకోండి.